హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చూసారు కదా కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్. ఇక్కడ పక్కనే ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా ఉందంట. మేమైతే పైకి ఎక్కుతున్నాము దర్శించుకుందామని. ఎలాగో 6 o'clock అయితే అయిపోయింది, లేట్ అయితే అయ్యింది. లేట్ అయితే అయ్యిందని అయితే ఇక ఎలాగో నిమ్మలంగానే వెళ్దామని అయితే దర్శించుకోవడానికి అయితే పైకి అయితే ఎక్కుతున్నాము. చాలా లాంగే ఉంది పైకి. ఆల్రెడీ మేము ఒక మిస్టేక్ చేసాం ఫ్రెండ్స్, ఏంటో మీరు కనిపెట్టారా? యాక్చువల్లీ మేము జనగాం బస్ ఎక్కినప్పుడే మేము చేర్యాల బస్ స్టాండ్లో దిగేస్తే అయిపోయేది. కానీ మేము మధ్యలో మళ్ళీ సిద్దిపేట బస్ స్టాండ్లో దిగి చేర్యాల బస్ స్టాండ్ కోసం ఎక్కాము. కానీ అది రాంగ్ స్టెప్ అయిపోయింది. అందుకే మాకు జర్నీ చాలా లాంగ్ అనిపించింది. మీరు ఇంకోసారి వెళ్ళినప్పుడు మీరు మాత్రం జనగాం బస్ ఎక్కి డైరెక్ట్ చేర్యాల బస్ స్టాండ్లో దిగేసేయండి, మీకు ఈజీ అయిపోతుంది జర్నీ. మేమైతే పైకి వచ్చేసాం టెంపుల్కి. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, చీకటి అయిపోతుంది. చూడండి ఎల్లమ్మ తల్లి సారె కుండలు, కళ్ళు కుండలు. పైకి స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం, టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కొమురవెల్లి స్వామి స్వయంగా పాతిన త్రిశూలం. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. లోపలికి వెళ్తున్నాం చూడండి ఎల్లమ్మ తల్లిని. ఎల్లమ్మ తల్లిని అయితే వేడుకున్నాం, అందరూ బాగుండాలి. దర్శనం బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే సూదిమాను గుండు అనేది ఉంది. గుండు పైన గుండు, గుండు పైన గుండు. ఇగో చూడండి, పైన ఉన్న దాన్ని సూదిమాను గుండు అంటారంట. ఇక్కడ నుంచి భక్తులు ఎక్కొచ్చు, కానీ దీనికి ఏ విధమైన స్టెప్స్ అయితే లేవు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఎక్కేసేయాలి. కాళ్ళచ్చులు చూడండి, కాళ్ళతోనే గ్రిప్తోనే ఎక్కేసేయాలి. చాలామంది ఎక్కే వాళ్ళంట. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది జనవరి మాసంలో, సంక్రాంతి ముందు వరకు, ఉగాది వరకు ఇక్కడ జాతరలు జరుగుతాయి అంటే. ఇంకా జాతర నెలలో వస్తే ఇంకా చాలా బాగుంటుంది. పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంకా మేము కిందికి దిగలేదు ఫ్రెండ్స్, విపరీతమైన గాలి వస్తుంది. మేము కిందికి దిగేసరికి టైం ఎంత అవుతుందో. కిందికి అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్, చీకటి అయిపోయింది. నీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా శివుడు ఉంటాడని, శివుడిని కూడా దర్శించుకుందామని అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ రథం చూడండి, రథం మీద చెయ్యి వేసి మనం మనసులో కోరుకుంటే అది మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇది ప్రత్యేకత. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే, ఇంటికి వెళ్దామని అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. అసలు వన్ డే జర్నీ అనుకుంటే మాకు 2 డేస్ జర్నీ పట్టింది. మేమైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకల్లా ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాము. ఇదే ఫస్ట్ టైం కదా వెళ్ళడం, నేను కూడా, నాకు కూడా తెలియదు. మేము టైం ప్రకారం వెళ్ళుంటే అయిపోయేది. మేము ఇంటికా నుంచే లేటుగా వెళ్ళాము, 9:30కి బయలుదేరాము కాబట్టి మాకు జర్నీ కొద్దిగా లేట్ అయింది, దర్శనం కొద్దిగా లేట్ అయిపోయింది. అదే మార్నింగ్ పొద్దుగాల 5కి వచ్చేస్తే మాకు ఈ లోపు మేము ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం, కానీ లేట్ అయిపోయింది ఫస్ట్ టైం కాబట్టి. రిటర్న్ మేము చేర్యాల బస్ స్టాండ్ వరకు అయితే వెళ్ళగలిగాం ఫ్రెండ్స్. అక్కడ మాకు బస్ దొరకలేదు, చాలా లేట్ అయిపోయింది, 7:30 అయిపోయింది, చీకటి అయిపోయింది. యాదగిరిగుట్ట బస్ ఎక్కాము. ఏం జరిగిందో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే మరి బాయ్.